సహస్ర అంబిక ఇద్దరూ కూడా ఒక చోట నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇకప్పుడు అంబిక సహస్రతో, విహారీ హైదరాబాద్లో ల్యాండ్ అయ్యాడు. నా అనుమానం నిజమైతే లక్ష్మి కూడా ఈ పాటికి హైదరాబాద్లో అడుగుపెట్టి ఉండాలి అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇకప్పుడు సహస్ర, నేను అంతలా దానికి వార్నింగ్ ఇచ్చిన తర్వాత కూడా అది సిగ్గు లేకుండా ఇంకా ఇంట్లో అడుగు పెడుతుందంటావా అని చెప్పి అంటూ ఉంటే, ఇక అప్పుడే కనక మహాలక్ష్మి తన లగేజ్ తీసుకొని ఇంట్లోకి వస్తూ ఉంటుంది. అది చూసిన అంబిక సహస్రతో, నేను అనుకుంటున్నానో లేదో అన్న విషయాన్ని పక్కన పెడితే ఒకసారి అటు చూడు అని చెప్పి సహస్రకి కనక మహాలక్ష్మిని చూపిస్తుంది. ఇక కనక మహాలక్ష్మి ఇంట్లోకి రావడం చూసి సహస్ర షాక్ అవుతూ ఉంటుంది. డౌట్ లేదు, విహారీ లక్ష్మి ఇద్దరు కూడా హైదరాబాద్లో ఒకేసారి ల్యాండ్ అయ్యారు అంటే మనం ఊహించిందే నిజం, వాళ్ళ మధ్య ఏదో నడుస్తుంది అంటూ అంబిక సహస్రకి చెబుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.